So we have seen the history and purpose. Now in this video, let us look at what are the different kinds of tables we have in JCOM. So జేకామ్లో different వివిధ రకాల టేబుల్స్ ఉంటాయండి. సో టేబుల్స్ అంటే ఫిజికల్ టేబుల్స్ కాదు, జరిగే మీటింగ్స్ని మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది అసలు మేము టేబుల్స్ అని దేన్ని అంటాము అనేది. సో ఆ టేబుల్స్ ఏంటేంటి, ఏ రకాల టేబుల్స్ ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూస్తాం. Okay, so there are four different things that we'll be covering here. So one is table types. So what are the different table types? So ఎటువంటి టేబుల్ టైప్స్ ఉన్నాయి జేకామ్లో అనేది మనం ఇక్కడ చూద్దాము. So there are four different table types. So one is live table. So live table అంటే members of the same area will physically meet every week on a fixed day. So జేకామ్లో meetings అనేవి వీక్లీ జరుగుతాయి. సో కొన్ని టేబుల్స్కి వెడ్నెస్డే ఉంటుంది, కొన్ని టేబుల్స్కి థర్స్డే, కొన్ని టేబుల్స్కి ఫ్రైడే. సాధారణంగా మీటింగ్స్ అనేవి మార్నింగ్ ఉంటాయి. సో సెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అవుతాయి. Seven thirty to eight o'clock వరకు నెట్వర్కింగ్ ఉంటుంది. అండ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి hundred minutes, so eight o'clock to nine forty nine forty వరకు యాక్చువల్ బిజినెస్ మీటింగ్ అనేది ఉంటుంది. So that is the general structure అనమాట. సో లైవ్ టేబుల్ అనేది ఎవ్రీ వీక్ మీటింగ్ ఉంటుంది and it will be physical meeting, virtual అనేది జరగదు. So it is a physical meeting. So live tables అనేవి మీకు ఎలా తెలుస్తాయంటే ఎల్ అనే లెటర్ టేబుల్ నేమ్లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చూసిన వీడియో పైన మీకు రైట్ సైడ్ లోగో కనపడుతుంది కదా, అది JCOM L Visakhapatnam six point అని ఉంది. సో అంటే ఇది ఒక లైవ్ టేబుల్ అనేది ఇండికేషన్ ఆ ఎల్ లెటర్తో చూపెడతాం. అండ్ ఇది విశాఖపట్నంలో టేబుల్, సో విశాఖపట్నం సిటీలో ఉన్న టేబుల్ కాబట్టి విశాఖపట్నం అని ఉంది. అండ్ సిక్స్ పాయింట్ టూ ఎందుకంటే మాది sixth table, so six point two, అలాగే one point two, two point two, three point two. అలాగే విశాఖపట్నంలో యాజ్ ఆఫ్ now ఈ వీడియో నేను రికార్డ్ చేసే టైంకి ఎయిట్ టేబుల్స్ ఉన్నాయి. సో మాది సిక్స్ పాయింట్ టూ, అలాగే seven point two, eight point two కూడా ఉన్నాయన్నమాట. సో సో ఇది లైవ్ టేబుల్. సో అలాగే next one virtual table. Virtual table అంటే ఇవన్నీ కూడా వర్చువల్ మీటింగ్స్ ఉంటాయి, అంటే ఆన్లైన్ మన జూమ్ మీటింగ్స్ ఉంటాయి. So members anywhere from the same country will meet virtually every week on a fixed day. ఇది within the same country meeting. ఇది అంటే ఇండియాలో ఉన్న మెంబర్స్ అందరూ కలిసి వర్చువల్గా they can meet. So for example ఇప్పుడు విశాఖపట్నంలో ఒక వర్చువల్ టేబుల్ స్టార్ట్ చేశారనుకోండి, it will be called as JCOM V Visakhapatnam one point two. So V indicates, the letter V indicates it is a virtual. So ఈ వి లెటర్ ఉంటే సిటీ సిటీ నేమ్కి ముందు జేకామ్కి తర్వాత, that indicates that it's a virtual table. So L Visakhapatnam is live table, V Visakhapatnam is virtual table. And then another table is called association table. So members of the same type of business area will meet physically once in fortnight on a fixed day. And మీకు చూసినట్లయితే Live table and virtual table they have meetings once in a week. So both live టేబుల్కి virtual టేబుల్కి meetings weekly once జరుగుతాయి. వేరాజ్ అసోసియేషన్ టేబుల్ అనేది ఫోర్ట్ నైట్లీ వన్స్, అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. So association meetings are fifteen once every fifteen days. So as you can see, association table is in indicated by the letter A. So JCOM A Visakhapatnam one point two అనుకుందాం. So can have any number of members, there is no limitation for association table. Association టేబుల్లో ఎంతమంది మెంబర్స్ అన్నా ఉండొచ్చు, కాకపోతే అందరు మెంబర్స్ కూడా సేమ్ టైప్ ఆఫ్ బిజినెస్ ఏరియాకి కలిసి ఉండాలి, అంటే సేమ్ బిజినెస్ కేటగిరీకి సంబంధించిన మెంబర్సే అయి ఉంటారనమాట. సో అది అసోసియేషన్ టేబుల్ అంటారు. అలాగే ఇంటర్నేషనల్ వర్చువల్ టేబుల్, ఎలాగైతే ఇండియన్ వర్చువల్ టేబుల్ ఉందో అలాగే we also have international virtual table. So JCOM I Visakhapatnam అంటే ఐ విశాఖపట్నం అంటే విశాఖపట్నంలో ఉన్న మెంబర్సే అని కాదండి. సో విశాఖపట్నం వాళ్ళు స్టార్ట్ చేసిన టేబుల్ కాబట్టి విశాఖపట్నం అని పెట్టారు. బట్ I అని ఇండికేషన్ ఏంటంటే విశా ఈ ఈ టేబుల్లో విశాఖపట్నం వాళ్ళే కాదు, even international members, international J C I members, international JCOM members కూడా ఇందులో మెంబర్స్ కింద ఉండొచ్చు అనేది అర్థం. సో సో ఇది international table and weekly once. So just like మనం ఫిజికల్ మీటింగ్ ఎలాగవుతుందో ఇంటర్నేషనల్ టేబుల్ కూడా weekly once they will meet. So these are the four different kinds of tables. So live table, virtual table, association table and international virtual table. So table letters బట్టి, సో జేకామ్ తర్వాత ఉన్న లెటర్ బట్టి అది లైవ్ టేబుల్లా, వర్చువల్ టేబుల్లా, అసోసియేషన్ టేబుల్లా, ఇంటర్నేషనల్ టేబుల్ అనేది మీకు తెలుస్తుంది. ఓకే, సో ఒక మెంబరు ఎన్ని టేబుల్స్ జాయిన్ అవ్వచ్చు ఏంటి అనేది మనం ఇంకా ముందు చూద్దాం. ఇది with respect to types of tables. And then how many tables can one join? So ఒక మెంబరు ఎన్ని టేబుల్స్ జాయిన్ అవ్వగలరు? ఒక మెంబరు ఎప్పటికీ కూడా ఓన్లీ ఒక టేబుల్లో జాయిన్ అవ్వగలరు. ఒక మెంబరు మోర్ దాన్ వన్ టేబుల్లో, లైవ్ టేబుల్లో, మోర్ దాన్ వన్ లైవ్ టేబుల్లో ఉండడానికి అవ్వదు. So anybody can only join one live table, but they can join any number of other tables. So మిగతా వర్చువల్ టేబుల్ కానీ, అసోసియేషన్ టేబుల్ కానీ, ఇంటర్నేషనల్ టేబుల్ కానీ ఉన్నాయి కదా, ఆ టేబుల్స్లో మీరు ఎన్ని ఎన్ని టేబుల్స్ కావాలంటే అన్ని టేబుల్స్ మీరు జాయిన్ అవ్వచ్చు. బట్ మీరు ఎన్ని టేబుల్స్ జాయిన్ అయితే అన్ని టేబుల్స్కి తాలూకా సంబంధించిన సబ్స్క్రిప్షన్ మీరు సపరేట్గా పే చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఈచ్ టేబుల్కి మీరు సబ్స్క్రిప్షన్ సపరేట్గా పే చేయాలి. సో మీరు విశాఖపట్నం జాయిన్ అయిపోయి విశాఖపట్నంలో ఉన్నాను కదా అని చెప్పి మే వేరే టేబుల్ జాయిన్ అయినప్పుడు అక్కడ సబ్స్క్రిప్షన్ పే చేయకుండా కంటిన్యూ అవుతానంటే అవ్వదు. సో మీరు సపోజ్ ఒక లైవ్ టేబుల్, ఒక అసోసియేషన్ టేబుల్ జాయిన్ అయ్యారు అనుకోండి, అసోసియేషన్ టేబుల్ సంబంధించిన వాళ్ళు ఎంతైతే మీకు మెంబర్షిప్ ఛార్జ్ చేస్తున్నారో అది మీరు పే చేయాల్సి ఉంటుంది. అలాగే లైవ్ టేబుల్ లైవ్ టేబుల్కి సంబంధించిన సబ్స్క్రిప్షన్ కూడా మీరు పే చేయాల్సి ఉంటుంది. So you have to pay both the table subscriptions if you are joining in two different tables, one live table and one virtual table or whatever other table it is.
And then administrative board. So in that, uh, in one of the videos we have in the history and purpose video, we have briefly covered who are part of the JCOM table. So let us also now look at the administrative board. So this includes the chairman. So what does the chairman do? Script the meeting agenda with current status plus attendance list. So chairman అనేది బేసిక్గా మీటింగ్ హెడ్ చేస్తారు, and and we also call them as chairperson. So chairperson అనేది మీటింగ్ హెడ్ చేస్తారు and they set up the entire agenda, and they also mark, not mark, but they create the attendance facility in the app. JCOM యాప్లో అటెండెన్స్ ఫెసిలిటీ క్రియేట్ చేసేది కూడా చైర్పర్సన్ అనమాట. సో చైర్పర్సన్ కాకుండా ఇంకెవరికి అటెండెన్స్ ఫెసిలిటీ కనిపించదు. సో చైర్పర్సనే దాన్ని క్రియేట్ చేయాలి. So that is is the chairman. And then coach. So regularly guides their allocated JCOM table. Coach ఏంటంటే ఆ టేబుల్ మొత్తం యాక్టివిటీస్ అన్నీ కూడా గైడ్ చేస్తారు. So coach is like an advisor అనమాట. And then vice chairman. So ఎప్పుడన్నా vice chairperson, so vice chairperson ఏంటంటే ఎప్పుడన్నా చైర్మన్ లేనప్పుడు వైస్ చైర్మన్ అనేది చైర్ చేస్తారు టేబుల్. అలాగే బిజినెస్ what ఒక టేబుల్లో ఎంత బిజినెస్ అవుతుంది ఏంటి అనేది ట్రాక్ చేసే రెస్పాన్సిబిలిటీ వైస్ చైర్పర్సన్ది. So it's the responsibility of the vice chairperson to track the business that is happening within the table. And then we have secretary. So secretary is one who bridges between JCOM and members. So JCOM head table అలాగే జేకామ్ నెక్స్ట్ లెవెల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ టేబుల్ హెడ్ టేబుల్ నుంచి మెంబర్స్కి కనెక్ట్ అయ్యేది it is through secretary. So secretary is the main communication channel within the table. So responsible for all communication and reporting. So that is the main. So secretary అనేది సెక్రటరీ అనే వాళ్ళు కమ్యూనికేషన్ చేస్తారు. అంటే మన హెడ్ టేబుల్ నుంచి ఇన్ఫర్మేషన్ మెంబర్స్కి పాస్ ఆన్ చేయడాన్ని చేయడం అనేది ఎవరు చేస్తారు అంటే సెక్రటరీ చేస్తారు. And then treasurer. So treasurer మొత్తం అకౌంట్స్. సో మనం ఏదైతే టేబుల్ ఫీజు ఉంటుందో అలాగే మెంబర్షిప్ ఫీజు ఉంటుందో అదంతా హ్యాండిల్ చేయడం ట్రెజరర్ హ్యాండిల్ చేస్తారు. And then lastly directors. So కొన్నిసార్లు కొన్ని టేబుల్స్లో మనం డైరెక్టర్స్ని కూడా తీసుకుంటాం. సో డైరెక్టర్స్ ఏంటంటే ఎప్పుడన్నా వైస్ చైర్పర్సన్ కానీ సెక్రటరీ కానీ యాబ్సెంట్ అయితే వాళ్ళ రోల్ తీసుకోవడానికి జనరల్గా డైరెక్టర్స్ని మనం తీసుకుంటాం. సో ఇవి టేబుల్లో ఉన్న different head table roles. So apart from the head table everybody else is called as a member. Okay, and then the last aspect of tables is members. So members are also referred to as partners. So members అంటాము, కొంతమంది పార్ట్నర్స్ అంటారు, but members is the actual term that is supposed to be used as per J C I or JCOM. So ఒక టేబుల్లో, ఒక లైవ్ టేబుల్లో minimum number should be ten. So ten కంటే తక్కువ మంది ఉంటే టేబుల్ అనేది డిజాల్వ్ అయిపోతుంది. అదే maximum is sixty. So sixty sixty కంటే ఒక టేబుల్ దాటడానికి లేదు. సో ఏ టేబుల్ అయితే సిక్స్టీ మెంబర్స్ అయిపోయినాయో వాళ్ళు ఇంకా కొత్త మెంబర్స్ని తీసుకోవడానికి అవ్వదు. ఎగ్జిస్టింగ్ మెంబర్స్ వెళ్ళిపోతేనే కొత్త మెంబర్స్ని తీసుకోవడానికి స్కోప్ ఉంటుంది. సో ఇది with respect to tables. So this is with respect to tables. So if you have any queries regarding the tables in specific, you can put it below this video as a comment, and either me or somebody from JCOM will be able to answer that.